ఇవి ఏంటో అనుకుంటున్నారా? భద్రాచలంలోను సీతమ్మ వారు నారచీర ఆరేసుకున్న దగ్గర ఈ రాళ్ళు అయితే అమ్ముతున్నారు. ఈ రాళ్ళనే అమ్మవారు కొట్టుకుని కుంకుమలో పెట్టుకునేవారటండి. మనకి ఇది కలర్ తెలుస్తుంది చూడండి, ఎరుపు రంగు. చిత కొట్టుకుని బాగా మెత్తగా చేసుకుని ఇదే కుంకుమలో వాడుకునేవారు. ఇది పసుపు. ఈ రాళ్ళు నిజంగా అక్కడ ఇదిగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చూశారు కదా. ఇవి నేను అక్కడి నుంచి తెచ్చుకొని రోజు మనం బొట్టు పెట్టుకుంటూ ఉంటే మంచిదటండి. అందుకని రోజు ఇలా తీసుకొచ్చి ఇలా అరగదీస్తే, అరగ అంటే ఎక్కువ ఉన్నది తీసుకొచ్చి ఇలా అరగదీస్తే ఇలా పెట్టుకుంటే కుంకుమ రాయి అయితే కలర్ కనపడుతోంది మనకి. ఇది కుంకుమ సింధూరం కలరు, ఇదేమో పసుపు రంగు. చాలా బాగున్నాయండి ఇవన్నీ. నేను మీకు అక్కడ వెళ్ళి వచ్చిన వీడియో కూడా పెట్టాను. ఇవి రంగురాళ్ళు. ఇవి రంగురాళ్ళు అంటే ఇవి అమ్మవారికి పెట్టుకున్న కుంకుమ, పసుపు కుంకుమ రాళ్ళు.